నమస్కారం, నేను మహిత్. ఇప్పుడు N3 న్యూస్ బుల్లెట్స్ చూద్దాం. అమరావతి సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయింది. ఈ సమావేశంలో మంత్రులు ఆనం, పొంగూరు నారాయణతో పాటు సహచర మంత్రులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళాను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. నిరుద్యోగులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. కొండాపురం మండల పరిషత్ కార్యాలయంలో ఆధార్పై అవగాహన కార్యక్రమాన్ని ఎంపీడీఓ ఆదినారాయణ, ఐటీడీఏ కోఆర్డినేటర్ మస్తాన్ నిర్వహించారు. పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లకు వారు సర్వే విధి విధానాలను తెలియజేశారు. రెండో పంటకి సాగునీటిని ఈ మల్లికార్జునతో కలిసి సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ వేలూరు కేశవ చౌదరి విడుదల చేశారు. సోమశిల ప్రాజెక్టు చరిత్రలో రెండో పంటకు మొత్తం ఆయకట్టుకు నీటిని విడుదల చేయడం ఇదే తొలిసారి అని తెలిపారు. చేజర్ల మండలం నాగుల వెల్లటూరులో మే 21, 22 తేదీలలో హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుగుతాయని సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ వేలూరు కేశవ చౌదరి తెలిపారు. సోమశిలలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నెల్లూరులో సిఐటియు నాయకులు, కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు నిరసన ర్యాలీ చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నిరుపేదలకు సీఎం సహాయ నిధి ఒక వరం అని రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. 20 మంది లబ్ధిదారులకు 19 లక్షల సీఎం సహాయ నిధి చెక్లను ఆయన అందజేశారు. సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. మోపూరు సాయి కిరణ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి నిరుపేదలకు అన్నదానం చేశారు. పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. ఓ కారు వేగంగా వెళ్తూ అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న ప్రహరీ గోడను ఢీకొట్టి కాలువలకు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఎవరికి ఏమీ కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ముత్తుకూరు టీడీపీ మండల అధ్యక్షుడిగా నియమితులైన నీలం మల్లికార్జున యాదవ్ని స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. తమలో ఒకటిగా ఉన్న మల్లికార్జున యాదవ్ మండల అధ్యక్షుడిగా ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.